Audio Jungle.
ఈరోజు dharmasamajparty రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రంలో ఉచిత నాణ్యమైన విద్య, ఉచిత నాణ్యమైన వైద్యం మరియు నాలుగు గదుల పక్కా ఇల్లు రెండు వందల గజాలలో మరియు ఒక ఎకరం సాగు భూమి మరియు ప్రతి అర్హులైన నిరుపేదలకు కావాల్సినటువంటి ఉపాధి సౌకర్యాలు, మౌలిక వసతులు కల్పించాలని ఇప్పుడున్నటువంటి వరంగల్ జిల్లాలో పోచం మైదాన్ సెంటర్లో మూడు రోజుల పాటు రిలే నిరాహార దీక్షలను రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు తీసుకోవడం జరిగింది. ఇంతకుముందు గత వారంలో కలెక్టరేట్ల వద్ద ధర్నాలు, నిరసనలు తెలియజేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం పట్టింపు లేని ప్రభుత్వంగా నిరంకుశ నిరంతృత్వ పాలన కొనసా కొనసాగిస్తూ మా డిమాండ్లను పట్టించుకోకపోవడం వల్ల ఇప్పుడు రిలే నిరాహార దీక్షలు కూర్చున్నాం. వచ్చే వారంలో ఆమరణ నిరాహార దీక్షలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూర్చొని ప్రభుత్వంపై మేము పోరాటం చేయదలుచుకున్నాం. ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వందల పథకాలు అమలు చేసే బదులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటిదైతేనేమి, గత ప్రభుత్వాలు అయితేనేమి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇరు ప్రభుత్వాలు అయితేనేమి పనికిరాని నిధి స్కీమ్లతో, పథకాలతో, వందల పథకాలతో రాష్ట్ర మరియు దేశ ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేస్తున్నది. అలా దుర్వినియోగం కాకుండా ఉండాలంటే ఇప్పుడు ఉన్నవాడు ఉన్నవా ఇంకా ధనికుడు అయిపోతున్నాడు, లేనివాడు ఇంకా నిరుపేద అయిపోయి బికారి అయిపోయి రోడ్ల మీద బిచ్చమెత్తుకొని బతుకుతున్నాడు. ఇప్పుడు రాష్ట్ర అలా దానికి ఉదాహరణ ఏంటిదంటే రాష్ట్ర వ్యాప్తంగా చిరు వ్యాపారస్తులు రోడ్లపైకి వచ్చి చిన్న చిన్న షాపులు పెట్టుకొని బతకడమే దానికి ఉదాహరణ. కొన్ని వందలు కాదు, ఒక లక్ష షాపులు ఉన్నాయి వరంగల్ జిల్లాలో. మరి ఉపాధి ఏది? కొన్ని పదివేల కోట్ల రూపాయల పెట్టుబడితో ఏర్పాటు చేసినటువంటి టెక్స్టైల్ పార్క్ లో ఎంతమందికి ఉపాధి కల్పించారని చెప్పి మేము dharmasamajparty జిల్లా అధ్యక్షునిగా మేము ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఎయిర్పోర్ట్ అన్నారు, ఎయిర్పోర్ట్ వస్తే వచ్చేదెవరు? ఆ ఎయిర్పోర్ట్ లో ఎక్కేదెవరు?
సౌండ్ పార్టీలు అంటే రాజకీయంగా మరియు అవినీతి అక్రమాలు చేసి సంపాదించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు మాత్రమే అందులో ఎక్కుతారు తప్ప మాలాంటి అట్టడుగు బడుగు బలహీన వర్గాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఈ ఎయిర్పోర్టుతో ఒరిగేదేమీ లేదని చెప్పి మన dharmasamajparty జిల్లా అధ్యక్షునిగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా కూడా ఆ టెక్స్టైల్ పార్కును కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేయండి, ఉపాధి కల్పించండి. ప్రతి ఒక్కరికి సుప్రీంకోర్టు చట్టాలకు అనుగుణంగా ఉన్నటువంటి మినిమం వేజ్, కనీస వేతన చట్టం ప్రకారం ప్రతి ఒక్కరికి ముప్పై ఒక్క వెయ్యి రూపాయల శాలరీ ఉండాలి తప్ప ఒక్కొక్కరికి లక్షల రూపాయల అమౌంట్తో కడుతూ లక్ష లక్ష రూపాయల పైన శాలరీలు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ పెన్షన్లు తీసుకున్నటువంటి ఎందుకు మరి కొన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి శాఖలను కూడా ప్రక్షాళన చేసి ఆ శాఖలను రద్దుపరిచి ఇప్పుడున్నటువంటి తక్కువ శాఖలతో మేము చెప్పినటువంటి ఈ ఐదు డిమాండ్లను, న్యాయమైన ఐదు డిమాండ్లను అమలు చేస్తే దేశము ఇటు దేశం అటు రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. Thank you.
నేడు dharmasamajparty రాష్ట్ర అధినాయకులు visharadanmaharaj గారి ఆదేశానుసారం dharmasamajparty Warangal జిల్లా కమిటీ పక్షాన నేడు రిలే నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటి అంటే, dharmasamajparty రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టినటువంటి కార్యక్రమము రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాలకి, అదేవిధంగా మధ్యతరగతి కుటుంబాలకి విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు ఈ ఈ ఐదు మౌలిక అంశాలని ప్రభుత్వమే ఉచితంగా నాణ్యమంగా అందించాలనేటువంటి దృఢమైన సంకల్పంతో visharadanmaharaj గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలనేటువంటి ఆలోచనతోటి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉచితమైన నాణ్యమైనటువంటి విద్యను వట్టి ఇప్పుడున్నటువంటి పాఠశాలలో ఇచ్చేటువంటి విద్య కాకుండా కార్పొరేట్ స్థాయిలకు పాఠశాలలకు ధీటుగా నాణ్యమైనటువంటి విద్యను అందించాలనేటువంటి ఆలోచనతోటి ఒక ఉచితమైనటువంటి నాణ్యమైన విద్యను అందించాలనేటువంటి అంశాన్ని తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఎంతో మంది అభాగ్యులు, నిరక్షర నిర నిర్భాగ్యులు కూడా ఈరోజు తెలంగాణ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైద్యం అంది అందకుండా, సరైన వైద్యం అందకుండా ఎంతో మంది చనిపోతున్నారు. వారికి సరైన నాణ్యమైనటువంటి వైద్యం అందించి ఆ ప్రజలందరినీ కూడా సుభిక్షంగా కాపాడాలనేటువంటి ఆలోచనతోటి ఉచితమైన నాణ్యమైనటువంటి వైద్యాన్ని అందించి, అంతేకాకుండా ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక లక్ష రూపాయలు ఇవ్వాలనేటువంటి, ఆరోగ్యానికి లక్ష రూపాయలు ఇవ్వాలనేటువంటి ఆ న్యాయమైనటువంటి డిమాండ్ని పొందుపరచడం జరిగింది. అంతేకాకుండా ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తం రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ వచ్చిన తర్వాత ఎంతో మంది నిరుద్యోగులకు నిరుద్యోగులకు బతుకులు బాగుపడినటువంటి ఆలోచనతోటి తెలంగాణ సాధించుకున్నాం. కానీ తెలంగాణ వచ్చినా కూడా ఎప్పటి చిప్ప అట్లనే ఉన్నట్టు పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఎంతో మంది డిగ్రీలు, పీజీలు చదువుతున్నటువంటి విద్యార్థులకి వారి యొక్క అర్హతను బట్టి వారికి ఉపాధిని కల్పించాలన్నటువంటి ఉద్దేశంతో visharadanmaharaj గారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ, పీజీ అంతకు మించి చదివినటువంటి విద్యార్థులకు కూడా వారి అర్హతకు తగ్గట్టు మంచి ఉపాధిని కల్పించాలన్నటువంటి అంశాన్ని కూడా ఇందు ఇందులో పొందుపరచడం జరిగింది. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ కూడా సరైన ఉండడానికి కూడా సరైన ఇల్లు లేని పరిస్థితి ఈరోజు మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఆ యొక్క అంశాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా మా యొక్క డిమాండ్లో ప్రధానమైనటువంటి డిమాండ్ మాకు ఇల్లు కావాలి, ఉండడానికి కనీసమైన ఉండేటువంటి నాలుగు గదుల ఇల్లు కావాలనేటువంటి అంశాన్ని కూడా అందులో పెట్టడం జరిగింది. నాయకులు విశారదన్ మహారాజ్ గారు ఈ యొక్క అంశాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందు ఉంచడం జరిగింది. కాబట్టి ఈ ఐదు ఐదు ముఖ్యమైన మౌలిక సదుపాయ సదుపాయాలైనటువంటి విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు ఈ అంశాలను ఏదో మాకు ఏవో ఆరు గ్యారంటీలు అనేటువంటి అంశాలు కాకుండా ఒక సామాన్యులు బతికేటువంటి విషయాలు, అంశాలు, ఒక ఐదు అంశాలు విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు. కాబట్టి ఈ ఐదు అంశాలు కనుక ఖచ్చితంగా ఇవ్వనటువంటి ఆలోచనతోటి గత పది రోజుల నుండి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కలెక్టర్లకి, అన్ని అన్ని మండల కేంద్రాలలో ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయినా కూడా వాళ్ళు స్పందించని కారణంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాం. ఖబర్దార్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి dharmasamajparty హెచ్చరిస్తుంది ఒకటే, ఈరోజు కనుక రాబోయేటువంటి రోజుల్లో తక్షణమే మీరు పెట్టేటువంటి బిల్లులో కానీ, మీరు ప్రవేశపెట్టేటువంటి ప్రతి పథకంలో కానీ ఇప్పుడు ఖచ్చితంగా విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు కనుక ఖచ్చితంగా ఇవ్వకపోతే ఈరోజు ఎవరైతే మేము ప్రత్యేక తెలంగాణ వచ్చిన తర్వాత మా బా మా యొక్క జీవితాలు బాగుపడుతున్నటువంటి విషయాన్ని మేము కోరుకున్నామో అదే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, అదేవిధంగా అగ్రకులాలు ఉన్నటువంటి ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యవాదులందరినీ కూడా ఏకం చేసి ఖచ్చితంగా మీ యొక్క రాజ్యం మీదకి దండయాత్ర చేస్తామని ధర్మ సమాజ్ పార్టీ పక్షాన హెచ్చరిస్తున్నాం. జిందాబాద్ ధర్మ సమాజ్ పార్టీ.
జిందాబాద్, జిందాబాద్.